రెంట్ హౌస్‌లోకి షిఫ్ట్ అవుతున్న వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టొచ్చండి. ఇక్కడ మాకు చూస్తున్నారు కదా! ఎన్నున్నాయో సామాన్లంతా కూడా. ఏదైనా మన దాకొస్తే గాని తెలియనన్నట్టు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ, తెలిసిన వాళ్ళు గానీ ఇల్లు షిఫ్ట్ అయ్యాము అని చెప్తే జస్ట్ నార్మల్‌గా ఇల్లు అంటే ఇల్లు మారారంట అన్నీ ఒక్కటే అనుకుంటాము. కానీ ఇప్పుడు మన దాకొస్తే గాని తెలియదన్నట్టు ఇప్పుడు అర్థమైందండి. ఎంత కష్టమా అని అనిపించింది. ఫస్ట్ టైం మేము సొంత ఇంట్లో నుంచి రెంట్ హౌస్‌లోకి వచ్చామన్నమాట. అక్కడ ప్యాకింగ్ చేసేటప్పుడు ఏం అనిపించలేదు. మొత్తం కూడా ప్యాక్ చేసి పంపించేసాము. ఇక్కడికి వచ్చేసాయి. వాళ్ళంతా ఇక్కడ పెట్టేశారు. అవన్నీ ఓపెన్ చేసి చూస్తుంటే ఇవన్నీ ఎక్కడ పెట్టాలి? ఇవంతా ఎలా పెట్టాలి? ఎలా సర్దుకోవాలని ఒక్కసారిగా అర్థమే కాలేదు. ఇంకొక పక్క ఏందంటే మనము ఇంకా వండుకొని తినాలి కదా! మూడు పూట్ల మనం ఎంత పని చేసినా సరే తినాలి. ఇంకో ఇంకో పక్క నేనైతే వంట రూమ్‌లో కొన్ని కొన్ని సామాన్లు బయట పెట్టి వాళ్ళతో వండుతూ ఉన్నాను. ఇంకో పక్క మా అత్తమ్మ సర్దుతూ ఉన్నారు. ఎంత సర్దినా అసలు అమ్మో! అసలు ఏం అర్థం కాలేదండి. అందుకే చెప్తున్నాను చేతులు దండం పెట్టొచ్చని. జాబ్ పరంగా చాలామంది మారుతూ ఉంటారు కదా! నిజంగా మాకు ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ అనమాట.